శాండల్వుడ్లో చాలా పాన్ ఇండియా సినిమాలు తెరకెక్కుతున్నప్పటికీ కాంతారా సీక్వెల్కు ఉన్నంత క్రేజు మరో మూవీకి లేదు. పైగా ఈసారి కాంతారాను మల్టీ స్టారర్ మూవీగా మారుస్తున్నాడు రిషబ్. ముందుగా ఓ రోల్ కోసం సూపర్ స్టార్ రజనీకాంత్ను అడిగారు. ఇప్పుడు ఆ రోల్ను మరో సూపర్ స్టార్ చేయబోతున్నట్లు సమాచారం.
పుష్ప సీక్వెల్ కోసం పాన్ ఇండియా ఏ విధంగా అయితే ఎదురుచూస్తుందో కాంతారా సీక్వెల్ కోసం కూడా అంతే ఈగర్గా వెయిట్ చేస్తోంది. వచ్చే ఏడాది కాంతారా టూను విడుదల చేసేందుకు Rishab Shetty సిద్ధమవుతున్నాడు. ప్రస్తుతం సీక్వెల్ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. మొదటి భాగాన్ని కేవలం పదహారు కోట్లతో తెరకెక్కించారు. కానీ రెండో భాగాన్ని మాత్రం దాదాపు నూట యాభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారట. కాంతారా లాంటి సినిమాలో నటించాలని ఉందని ఇటీవల ఎన్టీఆర్ చెప్పుకొచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఎన్టీఆర్ ఎంట్రీకి ఇంకా సమయం ఉంది అంటున్నాడు రిషబ్. నిజానికి కాంతారా సీక్వెల్ షూటింగ్ ప్రారంభానికి ముందే సినిమాలో ఓ కీలకమైన పాత్ర కోసం రిషబ్ సూపర్ స్టార్ రజనీకాంత్ ను సంప్రదించినట్లు ప్రచారం సాగింది. కానీ ఇప్పుడు ఆ అవకాశాన్ని మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ దక్కించుకున్నట్టు తెలుస్తోంది. కాంతారా టూలో మోహన్ లాల్ రిషబ్ కు తండ్రి పాత్రలో మెప్పించబోతున్నాడట. సీక్వెల్లో లాల్ నటన ప్రేక్షకులను అబ్బురపరచనుందట.